రైట్, మరి కాసేపట్లో బిగ్ మీటింగ్ జరగనుంది. ప్రజాభవన్ వేదికగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కాబోతున్నారు. తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు, సిఎస్ సహా పలువురు సీనియర్ అధికారులు భేటీలో పాల్గొంటారు. ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి సీఎం చంద్రబాబుతో పాటు కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి, సిఎస్ అనగాని సత్యప్రసాద్, మరో ఇద్దరు అధికారులు కూడా భేటీకి హాజరు కాబోతున్నారు. సీఎంల భేటీకి ప్రజాభవన్లో భారీ ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం నుంచే ప్రజాభవన్ చుట్టూ భారీగా మోహరించారు పోలీసులు. ఇక భేటీ అనంతరం ప్రజాభవన్లోనే సీఎంలు మంత్రులకు డిన్నర్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, ఇప్పుడు అందరి చూపు ప్రజాభవన్ వైపే ఉంది, మీరు అక్కడే ఉన్నట్టున్నారు. సో ఏం జరుగుతోంది అక్కడ? అలాగే మీటింగ్ ఎంతసేపు కొనసాగే అవకాశం ఉంది? డిన్నర్ మీటింగ్ కూడా అంటున్నారు, ఆ తర్వాత జాయింట్ ప్రెస్ మీట్ ఏమైనా ఉండే అవకాశం ఉందా?
రైట్, మరికొద్ది సేపట్లో పెద్ద బిగ్ ఈవెంట్ అనే చెప్పాలి, చాలా పెద్ద మీటింగ్ అనే చెప్పాలి. మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోతుంది ప్రజాభవన్ వేదికగా. A P C M Chandrababu Naidu, C M Revanth Reddy, Telangana C M Revanth Reddy మరికొద్ది సేపట్లోనే ప్రజాభవన్కి చేరుకోబోతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున కూడా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. ప్రజాభవన్కు రాగానే మొదటగా చంద్రబాబు రేవంత్ రెడ్డి చేరుకుంటారు, దాని తర్వాత చంద్రబాబు నాయుడు చేరుకుంటారు. ఇరు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు ఏపీ నుంచి అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్తో పాటుగా C S Neerabh Kumar, finance secretary Janaki, C M additional secretary Kartikeya Mishra పాల్గొంటారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి డిప్యూటీ సీఎం భట్టి, అట్లాగే మంత్రులు Sridhar Babu, Ponnam Prabhakar, government C M adviser Vem Narender రెడ్డితో పాటుగా special C S C S Shanthakumari, special C S పాల్గొంటారు. ముఖ్యంగా మీటింగ్ ప్రారంభంలో ఇరు రాష్ట్రాల సిఎస్లు కూడా ఇంట్రడక్షన్ చేయనున్నారు. ఇప్పటి వరకు ఎన్ని మీటింగ్స్ జరిగాయి, ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని అంశాలు పెండింగ్లో ఉన్నాయి, ఇంకా పరిష్కారం కావాల్సిన అంశాలు ఏవేవి ఉన్నాయి. నైన్త్ టెన్త్ షెడ్యూల్కి సంబంధించి ప్రధానంగా మొదటి దశలో మీటింగ్ మీటింగ్లో మొదటి దశలో డిస్కషన్ జరగనుంది. నైన్త్ షెడ్యూల్లో ఉన్న ఆస్తులు, టెన్త్ షెడ్యూల్లో ఉన్న ఆస్తులు, దాని తర్వాత నదీ జలాలకు సంబంధించిన అంశం చర్చకు రానుంది. కృష్ణా బేసిన్ కానీ గోదావరి బేసిన్ కానీ ఈ రెండు రాష్ట్ర రెండు నదులకు సంబంధించిన అంశాలు చర్చకు రానున్నాయి. దాని తర్వాత కొన్ని డిమాండ్స్ అటు ఏపీ నుంచి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, తెలంగాణ నుంచి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. సో వాటిని ఆ ప్రపోజల్స్ని ముందు పెట్టి టేబుల్ పై పెట్టి దాన్ని టేబుల్ చేసిన తర్వాత దాని మీద డిస్కషన్స్ స్టార్ట్ అవుతాయి. ఇది ఇనీషియల్ మీటింగ్ కాబట్టి ఈ మీటింగ్ రోడ్ మ్యాప్గా చూస్తున్నాయి రెండు ప్రభుత్వాలు కూడా. మొద ముందు లేఖల్లోనే చెప్పుకున్నారు ఒకరికొకరు. గతంలో సహచరులుగా పనిచేసిన ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా, ఇప్పుడున్న ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా గతంలో ఒకే పార్టీలో ఉన్నారు, ఒకరి లీడర్షిప్ కింద ఒకరు పనిచేశారు, ఒకే పార్టీలో పనిచేశారు. కాబట్టి ఈ ఈ కార్డియల్ రిలేషన్ని ఇంకా అట్లనే కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఈ మీటింగ్ జరుగుతుందని మీటింగ్కు ముందుగానే అటు ఇరు రాష్ట్రాల సీఎంస్ సీఎంలు కూడా చెప్పారు. సో ఈ రోజు మీటింగ్ తర్వాత ఏపీ బృందానికి మొత్తం ఏపీ ప్రభుత్వ డెలిగేషన్కి మొత్తానికి కూడా డిన్నర్ ఏర్పాట్లు చేశారు. సో ఇక్కడే అందరూ కలిసి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి డిన్నర్ కూడా చేయనున్నారు. ఇక ప్రధానంగా కొన్ని అంశాలలో కాన్ఫ్లిక్ట్ వచ్చే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా సున్నితంగా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందనేది అయితే ప్రధానంగా చెప్తున్నారు. ఇక నదీ జలాలకు సంబంధించి ఎగువ రాష్ట్రాలతో ఉన్న నదీ జలాల అంశాన్ని ఇరు రాష్ట్రాలు కూడా కూర్చొని మాట్లాడుకొని వాటిని పరిష్కరించుకోవాలి అనేది ఎగువ రాష్ట్రాలతో ఉన్న అంశాన్ని కూడా మహారాష్ట్ర, కర్ణాటకతో ఉన్న నదీ జలాల ఇష్యూను సెన్సిటివ్గా డీల్ చేసుకోవాలి ఇద్దరం కలిసి అనేది ఒక ప్రపోజల్ని అయితే తీసుకురానున్నారు. దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులకు సంబంధించి ఇరు రాష్ట్రాలు కృషి చేయాలి అనే ఇంకో ప్రపోజల్ని అయితే తీసుకోబోతున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇంతకుముందే తుమ్మల నాగేశ్వరరావు మంత్రి కూడా లేఖ రాశారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వ ప్రాతినిధ్యం పెరగాలి, బోర్డు మెంబర్ల సంఖ్య పెరగాలి, దర్శనాల్లో కోటా పెరగాలి అని. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూగా కేంద్ర ప్రభుత్వాల ముందు ఈ టేబుల్ కానుంది ఈ అంశం కూడా. సో దాంతో పాటుగా కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో ఆస్తుల పంపకాలకు సంబంధించిన సెన్సిటివ్ ఇష్యూస్, హైదరాబాద్లో వాటా కావాలి, హైదరాబాద్లో వాస్త ఒకవేళ ఆస్తుల వాటా కావాలని ఏపీ ప్రభుత్వం కనుక అడిగితే విభజన చట్టంలోనికి బిహైండ్ the ఇది రియాక్షన్ యాక్ట్ కాబట్టి సో అట్లానే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం డిమాండ్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఇక్కడ వాటా కావాలని ఏపీ ప్రభుత్వం అడిగితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్ట్స్లో కూడా వాటా కావాలి, ఆంధ్రప్రదేశ్లో డెవలప్ అయిన ఆస్తుల్లో కూడా వాటా కావాలి అని అడిగే ఆ ప్రపోజల్ అయితే కనిపిస్తుంది.
Right
సో చాలా సున్నితంగా మీటింగ్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
right Prabhakar.